Welcome back to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికైతే అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే తెలంగాణలో వచ్చేసి కొత్త పెన్షన్లు మొదటిగా ఇటువంటి జిల్లాలలో మాత్రమే జమ. ₹4016, ₹6016 కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లను పంపిణీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు వివిధ రకమైన పథకాలు రిలీజ్ చేస్తూ వచ్చినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఇప్పుడు సమయం వచ్చేసి కొత్త పెన్షన్ల పథకం రిలీజ్ చేయడానికి, ఇటు మహాలక్ష్మి పథకం రిలీజ్ చేయడానికి ఇక్కడ మనకి భారీ అప్డేట్స్ అనేది తెలంగాణ ప్రభుత్వంకి ఈ రెండు కొత్త పథకాలను రిలీజ్ చేయడానికి సమయం అనేది రావడం అయితే జరిగింది. సో తప్పకుండా ఇప్పుడున్నటువంటి సమయంలో మనకి అటు సర్పంచ్ స్థానిక ఎన్నికల ఎలక్షన్స్ అనేది ఉండబోతుంది. ఇక ఇటు దసరా కానుకగా ఆడపడుచులకు చీరలు పంపిణీ చేయడమే కాకుండా మహాలక్ష్మి అనే పథకం కింద ఎవరైతే మహాలక్ష్మి ఆడపడుచులు ఎవరైతే ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఏకంగా 2500 రూపాయల నిధులు, ఏడాదికి వచ్చేసి 30,000 రూపాయల నిధులను పంపిణీ చేయబోతున్నట్లు ఇక్కడ భారీగానైతే అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో వచ్చేసి ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు? మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీ ఇప్పటి వరకు అయితే ఒక్క హామీ అయితే నెరవేరుస్తూ రావడం అయితే జరిగింది. ఇక చాలామంది ఎక్కువ శాతం ఎదురు చూస్తున్నటువంటి ఇటు మహాలక్ష్మి పథకం కింద విధంగా ఇటు కొత్త పెన్షన్ లబ్ధిదారులకు మనకి కొత్త పెన్షన్ల పెంపుతో పాటుగా అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. అంతేకాకుండా మనకి సెప్టెంబర్ నెల చివరి వారంలో ఇచ్చేటువంటి పెన్షన్లు, ఆగస్టు నెల పెన్షన్లు అవి కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తున్నారా, లేదంటే మళ్ళీ పాత పెన్షన్లు ఏదైతే పాత పద్ధతిలోనే పాత పెన్షన్లను పంపిణీ చేస్తున్నారా అన్నది మనం ఈ వీడియోలను అయితే సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకున్నాము. అంతేకాకుండా మన తెలంగాణలో వచ్చేసి నిధుల కొరత ద్వారా ఇప్పటి వరకు ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయలేకపోయామనైతే మన రాష్ట్ర ప్రభుత్వం సమాచారాన్ని వెల్లడించడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో ఎప్పటికప్పుడు అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులను ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు? అంతేకాకుండా మనకి తెలంగాణలో వచ్చేసి చాలామంది ఈ కొత్త పెన్షన్ల కోసం కొన్ని ఏండ్లుగా అంటే 2.5 సంవత్సరాల నుంచి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులైనా కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తున్నారా, పాత పెన్షన్లను పంపిణీ చేస్తున్నారో తెలుసుకుందాము. అంతేకాకుండా మన తెలంగాణలో వచ్చేసి ఈ ఏదైతే మహాలక్ష్మి పథకం కూడా రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం రావడం అయితే జరిగింది. అంటే ఏడాదికి వచ్చేసి 30,000 రూపాయల నిధులు అనేది మనకి ఒక మహాలక్ష్మి పథకం కింద జమ అవుతే, ఇక ఇటు కొత్త పెన్షన్లను కూడా పంపిణీ చేస్తే ఇంకా ఎన్ని డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం నుంచి లబ్ధిదారుల ఖాతాలలో పంపిణీ చేయవచ్చు అనేది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే కోరుతున్నాను. ఇక మనం మాత్రం ఇప్పుడు ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేసి సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. మన తెలంగాణ రాష్ట్రంగా ఎవరైతే వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మనకి ఇక్కడ మీరు గమనించినట్లయితే వికలాంగులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, HIV, అదేవిధంగా ఎయిడ్స్ వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఇటు కొత్త పెన్షన్లు ₹4016, ₹6016 కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం ఇక ఫైనల్గా రిలీజ్ చేయడానికి ఫైనల్ తేదీని అనేది ఫిక్స్ చేయడానికి ఇక్కడ ఇంట్రెస్ట్ చూపుతున్నట్లు సమాచారం రావడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకే ఆర్థిక శాఖను డబ్బులను సిద్ధం చేయాలని ఖచ్చితంగా ఇప్పుడు జరగబోతున్నటువంటి ఎలక్షన్స్లో మనకి మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా మనకి రాబోతున్నటువంటి సర్పంచ్ ఎన్నికలు కానీ స్థానిక ఎన్నికల సందర్భంగా ఇటు దసరా కానుకగా మహిళల ఆడపడుచులకు ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు, ఇటు పెన్షన్ల పథకం కింద కొత్త పెన్షన్ల అటు పెంపుతో పాటుగా ఇటు కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయడానికి వివిధ రకమైన అప్డేట్స్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొని రాబోతుంది. ఇక గత 2 నెలల నుంచి మనకి ఫేషియల్ రికగ్నిషన్ అంటే ముఖ చిత్రాలను కాపీ చేస్తూ మనకి కొత్త పెన్షన్ డబ్బులను అయితే అంటే పాత పెన్షన్ డబ్బులను అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి కొత్త పెన్షన్ డబ్బులు కూడా పంపిణీ చేయాలంటే కొన్ని అప్డేట్స్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. అవేంటో ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకటి, ఇప్పుడు ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల జాబితా అనేది పూర్తిగానైతే చెక్ చేయాలి. వారు ఈ పెన్షన్లకు అర్హులా కాదని అయితే చెక్ చేసిన తర్వాత మాత్రమే ఈ పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయనుందంట. ఇక రెండోది చూసుకున్నట్లయితే ఖచ్చితంగా వారు నిజమైన లబ్ధిదారుల కింద వస్తే వాళ్ళ అర్హతల జాబితా రిలీజ్ చేసిన తర్వాత ఇప్పుడు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారి పెన్షన్లు ఇప్పుడు పాతగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల పూర్తి అర్హతల జాబితా అనేది ఒక ఫైనల్ లిస్ట్ అనేది రిలీజ్ చేసిన తర్వాత నుండి ఈ కొత్త పెన్షన్ డబ్బులను రిలీజ్ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ ఇంట్రెస్ట్ చూపుతున్నట్లు సమాచారం. ఆయా జిల్లా కలెక్టర్లకు కూడా మనకి ఈ కొత్త పెన్షన్ అర్హతల జాబితా అనేది రిలీజ్ చేయాలని ఇక్కడ తాజా సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక ప్రతి మహిళలకు వృత్తులతో సంబంధం లేకుండా అన్ని పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లు వచ్చేసి మనకి దాదాపు ఈ దసరా కానుకగా మనకి అక్టోబర్ నెలలో ఖచ్చితంగా సెప్టెంబర్ నెల పెన్షన్లు ఏవైతే అక్టోబర్ నెల చివరి వారంలో ఇస్తారో అవి ఖచ్చితంగా మనకి కొత్త పెన్షన్ల కిందిగా పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం చాలా వరకు ప్రయత్నాలు చేయడం అయితే జరుగుతుందంట. ఇక్కడ అప్పటి వరకు మీటింగ్స్ అనేది క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో వాళ్ళు చర్చించిన చర్చలు అనేది సఫలమైతే ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లు వచ్చేసి దాదాపు ఈ అక్టోబర్ నెల చివరి వారం నుంచి ఇక్కడ పంపిణీ చేయడానికి ఇక్కడ మనకి తాజా సమాచారం అనేది రావడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో వచ్చేసి మహాలక్ష్మి పథకం కింద ఇటు మహిళలకు 2500 రూపాయల నిధులు కూడా ఈ డబ్బులను కూడా ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేసిన వెంటనే ఈ మహాలక్ష్మి అనే పథకం కూడా రిలీజ్ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక మహాలక్ష్మి పథకం కింద చెప్పినట్లుగానే ఏడాదికి 30,000 రూపాయలు మనకి ప్రతి నెల 2500 రూపాయలు మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం అయితే ఉంది. ఇక ఈ నెలలో సెప్టెంబర్ నెలలో మనకి చివరి వారంలో ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తున్నట్లు సమాచారం రావడం అయితే జరిగింది. ఇక ముందుగా మొదటిగా ఈ పెన్షన్ డబ్బులు వచ్చేసి ఎవరైతే పోస్ట్ ఆఫీస్ల బ్యాంకుల ద్వారా పెన్షన్లు పొందుతారో వారికి ముందుగానైతే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. అటు తర్వాత ఎవరైతే మొబైల్ బ్యాంకులలో డబ్బులు పొందుతారో వారికి డబ్బులు అయితే తర్వాత పంపిణీ చేయనున్నారు. ఇక ఈ పెన్షన్ డబ్బులు వచ్చేసి మనకైతే చూసుకున్నట్లయితే సెప్టెంబర్ నెల 29వ తారీఖు నుంచి అక్టోబర్ నెల 6వ తారీఖు వరకు ఈ మనకైతే ఈ పాత పెన్షన్లే ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులను అయితే ఈ సెప్టెంబర్ చివరి వారంలోనైతే పంపిణీ చేయనున్నట్లు తాజా సమాచారం. ఇక ఎవరైతే బ్యాంక్ ఖాతాలలో పెన్షన్లు పొందుతారో వారు తప్పకుండా eKYC updates, NPCI link updates అనేది చేయించుకోవాలని ఉండాలని మన రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ రోజున్న తాజా సమాచారం అయితే ఇది. Thank you guys, జై హింద్.